ఒకడు కల్వచెర్ల మాజీ సర్పంచ్ కాంగ్రెస్ లో కలిసిండు ఎలక్షన్ల ముందట, లక్షల రూపాయలు తీసుకొని అమ్ముడు వేయండు. ఎందుకు పోతున్నావురా నాయన అంటే మా ఊర్లో రోడ్డు వేయలేదు కనుక పోతున్నా అన్నాడు. మరి రోడ్డు ఎందుకు ఇప్పటి వరకు 5 నెలల నువ్వు వేయలేదు? గదే మర్చిపేట కాడ మేం తెచ్చిన రోడ్ వేసిండ్రంటే నువ్వు దొంగవు, పైసలకు అమ్ముడు వేయనావు కనుకనే కల్వచెర్లలో ఇవాళ రోడ్డు పడలేదు.
నిన్న సెంటినరీ కాలనీలో బీఆర్ఎస్ కార్నర్ మీటింగ్లో కమాన్పూర్ జెడ్పీటీసీ పుట్ట మధుకర్ గారు మాట్లాడుతూ కల్వచెర్ల మాజీ సర్పంచ్ దొంగ కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు బెండ్ అని చెప్తా ఉన్నాడు. నువ్వు నిజాయితీపరుడు అయితే నేను కమాన్పూర్ జెడ్పీటీసీగా కల్వచెర్లలో మా భార్య సర్పంచ్గా పనిచేసింది టీఆర్ఎస్ పార్టీలో. మరి నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత కల్వచెర్లలో ఒక్క రూపాయి నిధి ఇవ్వకుండా నా మీద ఉన్న కక్షతోటి నువ్వు గ్రామంలో ఒక్క రూపాయి డెవలప్మెంట్ చేయకుండా అన్ని పనులను అడ్డుకున్న చరిత్ర నీది. ఇవాళ కల్వచెర్లలో రోడ్డు గురించి నేను కాంగ్రెస్ పార్టీకి పోయింది మాట వాస్తవం నిజం. శ్రీధర్ బాబు నన్ను రమ్మన్నాడు, గెలిచిన తర్వాత మీ కల్వచెర్ల గ్రామాన్ని డెవలప్మెంట్ చేస్తా. గతంలో శ్రీధర్ బాబు గారు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే 2001లో మా బ్రదర్ రాజిరెడ్డి గారు సర్పంచ్ ఉన్నప్పుడే రోడ్డు పోయింది, ఒక తట్టెడు మట్టి పోయలేదు. మేము సర్పంచ్ అయిన తర్వాత నా మీద కక్షతోటి గ్రామంలో డెవలప్మెంట్ అడ్డుకున్న మాట నిజమని ఈ సభావేదిక చెప్తున్నా. నిన్న సవాలుకు నేను స్వీకరిస్తున్నాను. మరి నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఇదే అంబేద్కర్ స్టాచ్యూ ముందట నువ్వు ఒక్క రూపాయి నిధి ఇచ్చినట్టయితే ముక్కు నేలకు రాస్తా. మరి ఒకవేళ రూపాయి నిధి ఇవ్వకపోతే నువ్వేం చేస్తావో ఈ సభావేదిక మీద తెలుపమని కోరుతా ఉన్నా. సెంటినరీ కాలనీలో నిన్న సాయంత్రం బీఆర్ఎస్ పార్టీ కార్నర్ మీటింగ్లో కమాన్పూర్ జెడ్పీటీసీ పుట్టమధు గారు మాట్లాడుతూ కల్వచెర్ల మాజీ సర్పంచ్ దొంగ కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు వేయండు, నీచ చరిత్ర ఉన్నది అని చెప్పడం జరిగింది. మరి ఈరోజు నేను పుట్టమధు గారిని అడుగుతా ఉన్నాను, నీకు చిత్తశుద్ధి నిజాయితీ ఉంటే నేను 2014లో బీఆర్ఎస్ పార్టీ ఎంపీటీసీగా గెలిచిన తర్వాత నన్ను క్యాంపు పెట్టి ఎంపీపీగా చేస్తా రమణన్న అని చెప్పి 32 రోజులు ఎంపీటీసీ క్యాంపులో లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టించి నన్ను లాస్ట్ రోజు మోసం చేసి ఎంపీపీగా కాకుండా మాట వాస్తవం కాదా అని ఈ వేదిక మీద చెప్తా ఉన్నాను. ఇవాళ నిన్ను ఎంపీపీ అయినటువంటి రామారావు ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిండు. మరి నీ చరిత్ర నిజమైతే ఇలా రామారావు గారు ఎందుకు చేరిండు? నువ్వు ఇప్పుడు ఒకసారి ఆలోచన చేయి. ఒకవేళ నేను పార్టీ మారి డబ్బులు తీసుకున్నట్టు చేస్తే నిరూపించినట్టయితే ఇదే సభా వేదిక చెప్తున్నా, ఒక్క రూపాయి తీసుకుంటే నేలకు ముక్కు రాస్తా. ఒకవేళ నువ్వు చూపించకపోతే నువ్వు ఇదే అంబేద్కర్ సాక్షి వచ్చి నేలకు ముక్కు రాస్తావని ఈ సభ. నీవు పార్టీలు మారినావని నా మీద నిందారోపణ చేస్తున్నావు. నువ్వు ఇప్పటికి 4 సార్ల పార్టీలు మారినావు. మరి ఎన్ని కోట్ల రూపాయలు తీసుకొని పార్టీలు మారినావో ఈ సభా వేదిక మీద చెప్పాలి. ఈ రోజు చెప్తా ఉన్నాం, నువ్వు ఒక్కరోజు కూడా ప్రజారాజ్యం, తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్ పార్టీ అన్ని పార్టీలు మారిన చరిత్ర నీది. నేను ఒకటే ఒకటి తెలుగుదేశం పార్టీలో ఉండి ఏదైతే తెలంగాణ ఉద్యమంలో టీఆర్ఎస్ పార్టీకి రావడం జరిగింది, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు నువ్వు నన్ను మీద కక్ష సాధింపు చేసి ఒక్క రూపాయి నిధి ఇవ్వకుండా నా మీద కక్షతోటి గ్రామంలో డెవలప్మెంట్ ఆపిన చరిత్ర నీది. అదే శ్రీధర్ బాబు గారు నన్ను రమ్మని చెప్పి మీ గ్రామాన్ని సస్యశ్యామలం చేస్తా, ఒక మోడల్ విలేజ్ చేస్తా అని చెప్పి ఎన్నికల్లో చెప్పడం జరిగింది. ఆ చెప్పిన వెంటనే శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో పనిచేసినాం. గెలిపించిన వెంటనే జనవరి 13వ తారీఖు రోజు ఏదైతే గ్రామ పంచాయతీ ఓపెనింగ్ రోజు మీ యొక్క గ్రామానికి నిధులు తెస్తా అని చెప్పాడు, నిధులు ఇస్తా అని చెప్పాడు. ఇచ్చిన మాట ప్రకారం 1,75,00,000 రూపాయల నిధులు ఇచ్చిన మాట వాస్తవం. ఇది కాదా చెప్తా ఉన్నాను, ఈ వేదిక మీద చెప్తున్నాను. 1,75,00,000 రూపాయలు ఒక నెల రోజుల్లోపనే మంజూరు చేశాడు. ఇంకా 4 సంవత్సరాల 10 నెలలు ఉంది రమ్మారెడ్డి గారు, మీ ఊరిని మొత్తం సస్యశ్యామలం చేసి ఈ రామగిరి మండలంలోనే మంచి మోడల్ విలేజ్ చేస్తానని చెప్పిన మాట నిజం. నీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే నువ్వు ఇప్పుడు చెప్పిన మాటకు పార్టీలు మారినా అంటున్నావు, ఇదే వేదిక మీద చెప్తున్నావు. నువ్వు ఎన్ని పార్టీలు మారినావు, ఎన్ని కోట్లు తీసుకున్నావో నిరూపించినట్టయితే నేను కూడా ముక్కు మీకి రాస్తా, లేకపోతే నువ్వు ముక్కు మీకి రావాలని ఈ సభా వేదిక ద్వారా తెలియజేస్తున్నా. ఉమ్మడి కమాన్పూర్ మండలంలో ఏ మీటింగ్ పెట్టినా నా పేరు తీయకుండా మాట్లాడే పరిస్థితి నీదుంది. ఇప్పటికైనా చిల్లర మాటలు మాట్లాడకుండా దిగజారి మాట్లాడకు. రాజకీయంగా ప్రజల ఆశీస్సులతోటి ఇలా ఉమ్మడి కమాన్పూర్లో నేను ఉంటున్నాను. నువ్వు డబ్బు మదంతో చిల్లర మెల్లర మాటలు మాట్లాడుతున్నావు. ఖబర్దార్ పుట్ట మధుకర్ గారు, నువ్వు ఇప్పటికైనా చిల్లర వేషాలు వేయకని కోరుతాను.